ద్రావిడ్ ఒకే t20 మ్యాచ్ ఆడాడు తెలుసా? పదిహేడేళ్ల నిరీక్షణ తర్వాత టీమిండియా t20 ప్రపంచ కప్ గెలిచింది. రెండు వేల ఏడులో టీమిండియా కప్ గెలిచినప్పుడు Rahul Dravid ఒక ఆటగాడిగా ఉన్నాడు. ఆ సమయంలో టీమిండియాకు ధోని కెప్టెన్. కానీ రెండు వేల ఇరవై నాలుగులో రోహిత్ శర్మ సారథ్యంలో భారత్ ప్రపంచ కప్ గెలిచిన సమయంలో Rahul Dravid టీమిండియాకు హెడ్ కోచ్. ఇది నిజంగా అద్భుతమని చెప్పాలి. ద్రావిడ్ తన కెరీర్లో కేవలం ఒక t20 ఇంటర్నేషనల్ మ్యాచ్ మాత్రమే ఆడాడు. రెండు వేల పదకొండులో ఇంగ్లాండ్తో ద్రావిడ్ ఈ మ్యాచ్ ఆడాడు. టెస్ట్ ఫార్మాట్లో కింగ్ మేకర్గా ఎదిగిన ద్రావిడ్ మూడు వందల నలభై నాలుగు టెస్టుల్లో పదమూడు వేల రెండు వందల ఎనభై ఎనిమిది పరుగులు చేశాడు. టెస్టుల్లో అతని అత్యుత్తమ స్కోర్ రెండు వందల డెబ్బై. ద్రావిడ్ రెడ్ బాల్ ఫార్మాట్లో అరవై మూడు అర్ధ సెంచరీలు, ముప్పై ఆరు సెంచరీలు చేశాడు. వన్డేల్లో మూడు వందల నలభై నాలుగు మ్యాచ్లు ఆడి పదివేల ఎనిమిది వందల ఎనభై తొమ్మిది పరుగులు చేశాడు. ఈ ఫార్మాట్లో పన్నెండు సెంచరీలు, ఎనభై మూడు హాఫ్ సెంచరీలు సాధించాడు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.